జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను రక్షించాలి, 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 రక్షించాలి. బంగ్లాదేశ్లో హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను మతోన్మాదులు, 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 మతోన్మాదులు. బంగ్లాదేశ్లో హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. బంగ్లాదేశ్లో హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను మతోన్మాదులు, మతోన్మాదులు, మతోన్మాదులారా, సెక్యులరిస్టులారా, నోరు పడిపోయిన సెక్యులరిస్టులారా, నోరు పడిపోయిన సెక్యులరిస్టులారా, బంగ్లాదేశ్లో హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను రక్షించాలి, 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 రక్షించాలి.
హిందువులను రక్షించాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. బంగ్లాదేశ్లో హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను.
Hello hello. అమ్మ అమ్మ. జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. ముందు పెట్టు మోత. ఓ నిమిషం పెట్టండి, మళ్ళీ పోయాలి అలాగా. జై శ్రీరామ్, ప్రియా హిందూ బంధువులారా,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నన్ను అందరూ శ్రద్ధగా వినండి. మనం అందరం ఒక పిలుపుకి స్పందించి సాటి హిందువుల పట్ల భారతీయ ధర్మానికి జరుగుతున్న అన్యాయం పట్ల స్పందనతో గోదావరిలో గోదావరులంటే సుఖలాలసులు మాత్రమే కాదు, ధర్మం పట్ల నిరతి బాధ్యత కలిగిన వారిని మీరు నిరూపిస్తున్నారు. మీ అందరికీ ఆ భరతమాత యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. మనం ఇలాంటి ర్యాలీలు, ఇలాంటి ధర్నాలు దేశవ్యాప్తంగా జరగాలి. మనకంటే ముందుగా నేపాల్లో హిందువులు మేలుకొన్నారు. ప్రపంచంలో ఇన్ని దేశాలు ఉన్నాయి. పాలస్తీనాకి ఏమన్నా అయితే స్పందిస్తాయి, ఇజ్రాయెల్కి స్పందిస్తాయి, పాకిస్తాన్కి స్పందిస్తాయి, వాళ్ళకి సహాయాన్ని అందిస్తాయి. కానీ బంగ్లాదేశ్ హిందువుల కోసం మాట్లాడిన ఏకైక దేశం ఇజ్రాయెల్. వాళ్ళ యొక్క టీవీలో మన గురించి మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు దూరం వెళ్ళు. ఇజ్రాయెల్ వాళ్ళు వాళ్ళ రాజ్యాంగంలో రాసుకున్నారు ఏమని అంటే, భారత్ మా యొక్క రెండో పుట్టిల్లు అని. వాళ్ళ దేశం కకావికలైనప్పుడు భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్ వాళ్ళు రాసుకున్నారు. వాళ్ళ దేశం మొక్క చెక్కలైపోయినప్పుడు, వాళ్ళకి నిలువ నీడ లేనప్పుడు మన దేశమే వాళ్ళకి ఆశ్రయం ఇచ్చింది, రక్షించింది. ఆ కృతజ్ఞత వాళ్ళు చూపిస్తున్నారు. దురదృష్టం ఏంటంటే మన దేశంలో ఉంటూ, మన దేశంలో తింటూ, మన పేర్లతో బతుకుతూ, సర్టిఫికెట్లో కూడా వాళ్ళు హిందువులుగానే ఉంటూ ఈ దేశం మీద విషం చిమ్ముతున్నారు. అది మనకు తెలుసు, అది ఎడారి మతస్థులు. కాబట్టి మీకు అందరికీ నిన్న చెప్పాం, ఇవాళ చెప్తున్నాం, వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర తినద్దు. ఇది ఒక నినాదం మర్చిపోకండి. వీలైతే అన్ని చోట్ల రాయండి. ఎందుకంటే మన నాశనాన్ని కోరుకునే వాడి దగ్గర మనం తింటున్నామంటే, కొంటున్నామంటే మన వేలుతో మన కన్నే పొడుచుకున్నట్టు. ఒక్కసారి చెప్తాను, వాళ్ళ దగ్గర తినద్దు అన్నప్పుడు వాళ్ళ దగ్గర కొనద్దు చెప్పండి. వాళ్ళ దగ్గర తినద్దు, వాళ్ళ దగ్గర తినద్దు, వాళ్ళ దగ్గర తినద్దు.
వాళ్ళ దగ్గర తినద్దు. మీకు అర్థమైందిగా, వాళ్ళు ఎవరో, వాళ్ళ మీద కూర్చున్న పిల్లులు ఎవరో మీకు తెలుసుగా. కాబట్టి బొట్టు పెట్టుకున్నోడి దగ్గర, ఈ దేశం నాదని ఒట్టు పెట్టుకున్నోడి దగ్గర మాత్రమే కొనండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మనం అందరం ఇప్పుడు ఇక్కడి నుంచి కోటిపల్లి దాకా ఉందా లేదా? అది ఉండకపోతే జనానికి ఎలా తెలుస్తుంది? ఫ్లెక్సీ ఏది ఎంతకైనా? దత్తు, దత్తు చాలాసేపు అయింది వాడు వెళ్ళి. దత్తు, ప్రవీణ్, దత్తు ఏడి అన్న మాకంటే ముందు వచ్చాడు కదా. నినాదాలు ఉండాలి, ఉండకపోతే దేనికి మనం వస్తుంది? దేనికి మనం ఎందుకు వెళ్తున్నాం ఎలా తెలుస్తుంది? వాళ్ళు గొంతులు కోస్తుంటే నువ్వు గొంతు కూడా ఇప్పకపోతే ఎవరికి తెలుస్తుంది నీ బాధ?
అయ్యా, ఒక 2 నిమిషాలు మౌనం. మన హిందువులందరూ అక్కడ క్షేమంగా ఉండాలన్న భగవంతుని 2 నిమిషాలు మౌనంగా, చనిపోయిన వాళ్ళకి మౌనవ్రతంగా 2 నిమిషాలు మౌనం చేద్దాం.
అందరూ ఓకేనా?
అందరూ కూడా 2 నిమిషాలు కళ్ళు మూసుకొని.
భారత్ మాతాకి. అందరూ మౌనం చేయండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒక ముఖ్య విషయం ఏంటంటే మనం గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో పెద్ద మతాలుగా చలామణి అవుతున్నటువంటి రాక్షస పాషండ మతాలు మన దేశాన్ని టార్గెట్ చేసి గత 1000 ఏళ్లుగా మన దేశ నాశనాన్ని కోరుకుంటున్నాయి. అందులో వాళ్ళు కొంత బాగా సక్సెస్ కూడా అయ్యారు. మన ఆడపిల్లల మొఖాల మీద బొట్లు లేకుండా చేశారు. మన ధర్మనాశనం చేయడానికి మన ఆడపిల్లలు ఎత్తుకోవడం కూడా చేశారు. మన దేశాన్ని మొక్కలు కూడా చేశారు. అయితే గుర్తుపెట్టుకోండి, ప్రపంచవ్యాప్తంగా ఈ మతాలు నెమ్మదిగా నశిస్తున్నాయి.
భారత్ మాతాకి. మీరు పరిశీలన చేయండి, సౌత్ ఆఫ్రికాలో హిందుత్వం విపరీతంగా పెరుగుతుంది, రష్యాలో విపరీతంగా పెరుగుతుంది. కానీ మన దేశం మన నిర్లక్ష్యం వల్ల ఈ అక్కర్లేని చండాలం పెరుగుతుంది. రాముడు పుట్టిన నేలలో, కృష్ణుడు పుట్టిన నేలలో, వాల్మీకి పుట్టిన నేలలో, గోదావరి గంగా ప్రవహించే నేలలో అక్కర్లేనటువంటి నాన్సెన్స్ మతాలు పెరుగుతాయి. ఆ దోషం మనదే. అలా జరగకుండా పెరగకుండా ఉండాలంటే మన వాళ్ళని మన వాళ్ళుగా ఉంచే ప్రయత్నం చేయాలి. దానికోసం భుజం భుజం కలిపి, మన గొంతు గొంతు కలిపి మన వాళ్ళని ఐక్యం చేయాలి. దానికోసం మనం సత్సంగం చేయాలి, సమావేశాలు పెట్టాలి, మన వాళ్ళతో చర్చలు చేయాలి. నాకెందుకు అనుకోవద్దు, ఒక్కడున్నా సరే పక్కన వాడితో మాట్లాడండి. ఒక్కడున్నా సరే ఒక దీపంతో మరి ఒక దీపం వెలిగించాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మన దేశాన్ని కాపాడుకోకపోతే ప్రపంచంలో మానవత్వం మిగలదు. కాబట్టి ఈ దేశం కాపాడుకుని తీరాలి, తద్వారా ప్రపంచాన్ని కాపాడాలి. అది మన బాధ్యత. సర్వే జన ఇది మన ఒక్కలమే కోరుకుంటున్నాం. కాబట్టి జగత్తంతా బాగుండాలి, మన ఒక్కలమే చెప్పగలం అది. కాబట్టి జగత్తును రక్షించే బాధ్యత జగన్నాథుడు జగన్మాత మనకిచ్చారు. ఆ ప్రయత్నంలో మనం ముందుకెళ్దాం. జై శ్రీరామ్.
भारत माता की, भारत माता की, भारत माता की।
హిందువుల ఐక్యతే, హిందువుల ఐక్యతే, హిందువుల ఐక్యతే, హిందువుల ఐక్యతే. బంగ్లాదేశ్లో హిందువులను, బంగ్లాదేశ్లో హిందువులను మెదపండి, మెదపండి సెక్యులరిస్టులారా, మెదపండి, మెదపండి సెక్యులరిస్టులారా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. బంగ్లాదేశ్లో హిందువులను
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్న వినండి.
అందరు కొంచెం దారి సైడ్ ఇవ్వండి, అక్కడ ఇబ్బంది
నాన్న వెనక్కి కొంచెం.
ఇక కొంచెం అందరు కొంచెం ముందుకు వచ్చండి, దారి సైడ్ ఇవ్వండి, అక్కడ మన ఇబ్బంది కలగించకూడదు ఎవరు కూడా.
జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై భారత్ మాతా కే. జై భారత్ మాతా కే. జై భారత్ మాతా కే.
కొంచెం లోనకి వచ్చేయండి, కొంచెం అలా. ఇక్కడ ర్యాలీగా వెళ్దాం, సైడ్ అమ్మటి వెళ్దాం అందరం. అందరం సైడ్ అమ్మటి కోటిపల్లి బస్ స్టాండ్ దాకా ర్యాలీగా వెళ్దాము. దయచేసి ట్రాఫిక్ ఇబ్బంది కలిగించకుండా వెళ్దాము.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. స్లోగన్ ఆపకండి, ఒక్కొక్కరు కంటిన్యూ చేద్దాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే. అభం శుభం తెలియని అమాయక ప్రాణాలు తీస్తున్న ముష్కరులను వెంటనే. హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత.
వర్ధిల్లాలి.
బంగ్లాదేశ్లో అమాయకపు హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే.
ఆపాలి.
బంగ్లాదేశ్లో అమాయకపు హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే. జై శ్రీరామ్. హిందువుల ఐక్యత. శ్రీరామ రక్ష.
జై శ్రీరామ్.
ఐక్యత.
దేశానికి శ్రీరామ రక్ష.
హిందువుల ఐక్యత.
దేశానికి శ్రీరామ రక్ష.
హిందువుల ఐక్యత.
దేశానికి శ్రీరామ
అయ్యా, అందరు కొద్దిగా వెనక జరగండి, కొద్దిగా వెనక జరగండి.
హిందువుల ఐక్యత. మేలుకో, మేలుకో.
హిందువా మేలుకో.
మేలుకో, మేలుకో. మేలుకో, మేలుకో.
జరగండి, జరగండి.
దత్తు అట్ట కాదు, ఇటు ఇటు ఉండండి. గురుగారు వెనక్కి వస్తారు.
ఇలా చెప్పండి.
ఇట్టా ఇటు ఉండండి, అట్ట కాదు, గోదావరికి వెళ్ళి కాదు.
అది అది సూపర్. అది చూపించండి.
ఆగు, గురువు గారిని పిలుచు. ఇదే అన్న, ఇదే మైక్ మైక్ సౌండ్ పెంచుతా.